చంద్రగిరి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి పులివర్తి నాని నా త్వరగా కోలుకోవాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నానని రామచంద్రపురం మండలం తెలుగుదేశం పార్టీ మండల ఉపాధ్యక్షులు నడవలూరు కమలాకర్ రెడ్డి జూన్ నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి ప్రభుత్వం స్థాపించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. నాని ఘన విజయం సాధించబోతున్నారని, దాడికి పాల్పడడం సరికాదని, దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి సభ్యులందరికీ నా నమస్కారములు. నేను తెలియజేయడం అనగా, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ దాడులు అమానుషకరం. ఓడిపోతానన్న నమ్మకంతో ఈ దాడులు చేయడం జరిగింది. కానీ ఎక్కడా లేని విధంగా కడప ఫ్యాక్షనిజం మాదిరిగా చిత్తూరును కూడా తయారు చేస్తున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. తర్వాత వచ్చి మన పులివర్తి నాని గారు గెలుపు ఖాయం తథ్యం, భారీ మెజార్టీతో గెలుపొంద గెలుపొంద గెలుపొందుతారు కూడా. అందువల్ల ఈ గొడవలు ఎక్కడంటే అక్కడ సృష్టిస్తూ ఉన్నారు. దీన్ని ఖండించాలి, అందరూ అందరూ కూడా ఖండించాలి, కుటుంబ సభ్యులందరూ కూడా ఖండించాలి దీన్ని. తర్వాత నడవలూరు బూత్ ఎప్పుడూ కూడా నేను గత ఏడు ఎలక్షన్లో ఏజెంట్గా కూర్చున్నాను. ఈ ఏడు ఎలక్షన్లలో కానీ ఎప్పుడు ఇంత ప్రశాంతంగా నా వంతు నేను బాగా కృషి చేశాను. నైంటీ సిక్స్ పర్సెంట్ పోల్ చేయించాము. బాగా ఎవరు ఓటు వాళ్ళు వేసుకొని హ్యాపీగా బ్రహ్మాండంగా జరిగింది. ఇది చాలా సంతోషపడుతున్నాను నేను. ఏ ఎప్పుడు కూడా ఇంత ప్రశాంతంగా జరిగింది లేదు. నా వంతు కృషి నేను చేశాను. నమస్కారం. తెలియజేయడం అనగా ఈ ఐదేళ్ళు రాక్షస పాలనలో ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. కానీ ఈ చంద్రబాబు నాయుడు ఒక విజ విజన్ ఉన్న వ్యక్తి. అతను మనకు వస్తే ఉద్యోగాలు కానీ ఇదే విధంగా అన్ని అన్ని రకాల యువత కూడా బాగుంటారు. ఉన్న కంపెనీలు తరివేయడం జగన్ చేసిన పని. అదే మన బాబు గారు వస్తే కంపెనీలు తీసుకొస్తారు, రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడతారు. మీరు చూడండి హైదరాబాద్ని ఏ విధంగా డెవలప్ చేశాడో అదేవిధంగా మనం మనం డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తిరుపతి కూడా బాగా డెవలప్ అవుతుంది. దీన్ని బట్టి ఈ జగన్ రాక్షస పాలననే చూసుకోండి. పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఈ ధరలు కానీ అన్నీ పెంచడం ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన తెలిసిందే.
జూన్ నాలుగు తర్ తర్వాత మన కూటమి ప్రభుత్వం ఏర్పాటు ఏర్పాటు కా కాబోతుంది. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి, దేనికి భయపడద్దండి. మన పులివర్తి నాని ఆరోగ్యం తొందరగా కోలుకోవాలంటూ ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుని ఆశీస్సులు తీసుకు ఉండాలని, ఎల్లవేళలా మన నాన్నన్న గారికి ఉండాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాను. జై చంద్రబాబు, జై తెలుగుదేశం, పులివర్ జై పులివర్తి నాని నాయకత్వం వర్ధిల్లాలి.